మంత్రి గారు, అదే పంచాయతీరాజ్ అటవీ శాఖ మంత్రి గారు గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తూ ఒక సినిమాటిక్ లాగా ఒక షూటింగ్కి వెళ్ళినట్లు ఆయన వెళ్తూ గిరిజన ప్రాంతాలు తిరిగారు. మాకు అభ్యంతరం లేదు, తిరగచ్చు. కానీ నిన్న అక్కడ ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో రోడ్ల గురించి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వము ఇంత చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలము 90 కిలోమీటర్లు మాత్రమే, 5 సంవత్సరాల్లో 90 కిలోమీటర్లు మాత్రమే వేశారనేటువంటిది పచ్చి అబద్ధాలు, అవాస్తవాలు చెప్పడం జరిగింది. ఎన్ని చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ కుమారుడు లోకేష్ వీరికంటే అబద్ధాలు ఆడడంలో నెంబర్ 1 ప్రైజు పవన్ కళ్యాణ్ కోసము, పవన్ కళ్యాణ్ నెంబర్ 1 ప్రైజ్ కోసం ప్రయత్నించినట్టుంది. నేను ఒక వీడియో జస్ట్ ఒక బయట చూపిస్తాను, ఆయన మాట్లాడినటువంటి మాటలు
అంటే గత ప్రభుత్వానికి దీనికి ఒకటే తేడా ఏంటంటే, గత ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి తేడా ఏంటంటే, వాళ్ళు దాదాపు లెస్ దెన్ 90 కిలోమీటర్స్ చేశారు. 5 సంవత్సరాల కాలంలో కేవలం 90 కిలోమీటర్లే ఖర్చు పెట్టి 92 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు 5 సంవత్సరాల కాలంలో. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే ఇప్పటికీ మేము 1000-5000 కోట్లు పనులు మంజూరు చేసాం. ఇప్పటికే ఎన్ని కిలోమీటర్లు? 1069 కిలోమీటర్లు. సరిగ్గా ఎప్పుడు ప్రారంభించాం? సంవత్సరం కూడా కాల, 4 నెలల క్రితం ప్రారంభిస్తే ఈ రోజున 1069 కిలోమీటర్ల పనులకి శ్రీకారం చుట్టాం. అది టెండర్స్ కూడా ఏదో ఇప్పుడు టెండర్స్ కంప్లీట్, టెండర్స్ కూడా కాల్ ఫర్ చేశాం. ఇంకో వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. ఏదో మాట్లాడి చెప్పి వెళ్ళిపోవటం కాదు, వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి.
చూసాం కదా. 90 కిలోమీటర్లు కూడా వైసీపీ ప్రభుత్వం చేయలేదు. ఈ కూటమి ప్రభుత్వము సంవత్సరం రాకముందే 1000 5000 అంట. అంటే ఆయన 1000 5000 అంటే నాకు తెలిసి 1500 కిలోమీటర్లు అలా చెప్పాడేమో, పొరపడి ఏమని చెప్పాడేమో. ఆ 1000 5000 కిలోమీటర్లట కంప్లీట్ చేశామంటారు. మళ్ళీ ఏమంటున్నాడు, అంతలోపే టెండర్లు కాల్ చేశారంట, 1 వీక్లో మొదలు పెడతారంట పనులు. నిన్న ఆ చూసినట్లయితే విజువల్స్ కానీ వాళ్ళ యొక్క వాళ్ళ హైప్ చూసినట్లయితే రోడ్లన్నీ పూర్తి అయిపోయినాయి. వాళ్ళు చెప్పినట్టు 1060 కిలోమీటర్లు పూర్తి అయిపోయేసి కొబ్బరికాయ కొట్టి జనాలు దాని మీద తిరిగినట్టు ఒక బిల్డప్ ఇస్తున్నారు కదా. ఆయన మాటల్లోనే ఇంకా టెండర్లే కన్ఫర్మ్ కాలేదు, వర్కులే మొదలు పెట్టలేదు. సరే, మీరు చెప్పారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 90 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు, 92 కిలోమీటర్లు కూడా వేయలేదని చెప్పారు కదా. మీకు ఇదో ఒకటే ఒకటి, మీకు ప్రభుత్వం నుంచి లెక్కలు అందాయా, తెలుగుదేశం పార్టీ నుంచి లెక్కలు అందాయా, లేకపోతే మీరు సొంత కవిత్వం వేశారా, చదవడంలో ఏమన్నా పొరపాటు పడ్డారో ఒక్కసారి గమనించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 2023 వరకు, 2019 నుంచి 4 సంవత్సరాలు లెక్క తీసుకుంటున్నాను, చివరి సంవత్సరం కాకుండా గిరిజన ప్రాంతంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాము, ఎన్ని కిలోమీటర్లు రహదారులు వేసాము, ఎన్ని హ్యాబిటేషన్స్ కవర్ చేశామనేటువంటిది లెక్కలు అఫీషియల్గా ఆన్ the record ప్రభుత్వ లెక్కల ప్రకారము పవన్ కళ్యాణ్ గారికి, వారి శాఖకి, కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాము. మా ప్రభుత్వ హయాంలో గిరిజన సంక్షేమ శాఖ ద్వారా ఒక్కొక్కటి ఐటమ్ వైజ్ చెప్తున్నాను మీకు, టోటల్గా కాకుండా ఐటమ్ వైజ్ ఒక్కసారి వినండి. 127 హ్యాబిటేషన్స్ కవర్ చేస్తూ 236 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 473.49 కిలోమీటర్లు, ఎంత 473.43 కిలోమీటర్లు రహదారుల నిర్మాణం కంప్లీట్ చేయడం జరిగింది గిరిజన అభివృద్ధి సంక్షేమ శాఖ ద్వారా. అదేవిధంగా జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 273.53 కోట్ల రూపాయలు, మరోసారి చెప్తున్నాను, 273.53 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 231.5 కిలోమీటర్లు గ్రావెల్ రహదారులు పూర్తి చేసి 433 ఆవాస కేంద్రాలకి కనెక్టివిటీ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా 99.06 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 129.70 కిలోమీటర్లు మెటల్ రోడ్స్ 129.70 కిలోమీటర్లు మెటల్ రోడ్ల ద్వారా 306 హ్యాబిటేషన్స్ అంటే ఆవాస కేంద్రాలకి కనెక్టివిటీ చేయడం జరిగింది. అంతేకాకుండా 56.25 కోట్ల వ్యయంతో 255.70 కిలోమీటర్లు బీటీ రోడ్స్ ద్వారా 359 హ్యాబిటేషన్స్ కవర్ చేసి దాన్ని పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా 29.84 కోట్ల వ్యయంతో 38.56 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు, 38.56 కిలోమీటర్లు సిమెంట్ రోడ్ల ద్వారా 36 హ్యాబిటేషన్స్ని అంటే ఆవాస కేంద్రాలని కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది. తద్వారా ఒక్కసారి చూసుకున్నట్లయితే మీరు చెప్పినటువంటి లెక్కలన్నీ కూడాను ఎవరిచ్చారో తెలియదు, కానీ కేవలం మేము చెప్పేది 2023 వరకే అధికారికంగా గిరిజన ప్రాంతంలో, ఓన్లీ గిరిజన ప్రాంతంలోనే నేను చెప్పేది 694.68 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 1128.89 కిలోమీటర్లు కనెక్టివిటీ పూర్తి చేసి 1261 హ్యాబిటేషన్స్ని కవరేజ్ కనెక్టివిటీ అనేది ఇవ్వడం జరిగింది.